సో ప్రజెంట్ ఈ రోజు అయితే కార్స్ వచ్చినాయి అండి. ఏంటంటే నేను ఆల్రెడీ వీళ్ళు కంటైనర్ ఏదో ఒకటి ఆగడం వల్ల ఏంటంటే రెండు కంటైనర్లు వేయడం జరిగింది. ఈసారి మనకి ఏడు కార్లు కూడా రెండు కంటైనర్లు వేయడం జరిగింది. దానివల్ల కొంచెం ఏదో బండి ఒక కంటైనర్ ఆగడం వల్ల రెండు లేట్గా రావడం జరిగిందండి. ఈ రోజు అయితే మనం ఇక్కడ కార్లు అయితే దింపుతున్నాం. సో ప్రజెంట్ మొత్తం లోపల రెండు కంటైనర్లు కలిసి ఏడు కార్లు అయితే ఉన్నాయి. ఒకసారి దింపి మనకి ఏమేం కార్స్ అన్నది అయితే చెప్తాను. మళ్ళీ ఏడు దింపుతారు కదా, ఇది కూడా తీసుకో. సో ఫస్ట్ కార్ వచ్చేటప్పటికి మనకి రెండు వేల పద్దెనిమిది అండి, V D I Brezza, white colour. Details అన్ని కూడా మనం అక్కడ వెళ్ళాక చెప్తాను. ప్రజెంట్ మన కార్లు దింపిన తర్వాత నేను ఆఫీస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డీటెయిల్స్ అయితే చెప్తాను. అలా సైడ్ పెట్టారు. ఈ సెకండ్ కంటైనర్లో మనకి ఏ కార్స్ వచ్చినాయి చూద్దామండి. దీంట్లో అయితే vento ఒకటి ఉంది మన కారు, దీంట్లో Brezza ఒకటి ఉంది. కారు మొత్తం ఖాళీగానే ఉంది. సో ఇది వచ్చేసి మనకి రెండు వేల పంతొమ్మిది అండి, ఎల్ఈఐ. ఇది ఇది ఎల్ల వీల్స్తో సహా ఉంది బండి. ఇది కూడా Brezza, రెండో Brezza ఇది. ఫస్ట్ వైట్ కలర్, ఇదైతే గ్రే. అవట్లేదా? వస్తుంది, అయిపోయింది. నెక్స్ట్ మూడో బండి వచ్చేసరికి హోండా సిటీ రెండు వేల పద్నాలుగు అండి. ఇది sun roof V X top model ఇది బండి. ఇది కూడా డీజిల్ బండి అండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి రెండు బ్రేజాలు, హోండా సిటీ మూడు కూడా డీజిలే. ఇలా కొంచెం ఎదరికొచ్చాయి. సో ఈ బండి వచ్చేటప్పటికి రెండు వేల పన్నెండు హోండా సిటీ అండి ఇది. ఇదైతే పెట్రోల్ బండి, చాలా తక్కువ తిరిగింది. ఇది కూడా యాభై ఎనిమిది వేలు తిరిగింది. బండి షోరూమ్ ట్రాక్తో సహా ఉంది. వి టాప్ ఎండ్ మోడల్.
తీసే తీసుకో. ఈ బండి వచ్చేటప్పటికి రెండు వేల పదకొండు అండి, హోండా సిటీ. ఇది కూడా పెట్రోల్ బండే. ఇది కూడా బండి బాగుంది. జస్ట్ మీకు మొత్తం టోటల్గా ఇక్కడ అయితే చూపిస్తాను. హోండా సిటీలో మనకి రెండు వేల పన్నెండు ఒకటి, పదకొండు ఒకటి, పద్నాలుగు డీజిల్ ఒకటి వచ్చినాయి. ఇంకోటి వెంటో ఒకటి ఉంది, స్విఫ్ట్ ఒకటి ఉంది, అవి కూడా చూపిస్తాను. దీంట్లో వచ్చినప్పటికి ఓన్లీ వెంటో ఆటోమేటిక్ వచ్చిందండి. ఇది రెండు వేల పదిహేను model, diesel, Highline top model. చాలా మంది మనకి ఆటోమేటిక్ అడిగారు. దీంట్లో ఇదైతే బాగుందండి బండి, రెండు వేల పదిహేను మోడల్ డీజిల్ బండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే సరే డైరెక్ట్గా మన ఆఫీస్ దగ్గరకు వచ్చిన తర్వాత దీన్ని రేట్లన్నీ చెప్తాను. ప్రజెంట్ ఏంటంటే మన కార్లు తెంపడం కొంచెం హడావిడిగా ఉంటుంది కాబట్టి టోటల్గా మనం అన్ని చూసుకుని అయితే మనకి ఆఫీస్ దగ్గర చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి స్విఫ్ట్ అండి, పెట్రోల్ బండి, విఎక్స్ఐ. విఎక్స్ఐ బండి అయితే చాలా ఒరిజినాలిటీగా ఉంది బండి. ఇది బండి కూడా చాలా తక్కువ తిరిగింది, షోరూమ్ ట్రాక్తో సహా ఉంది బండి. అది only back side light, front bumper దగ్గర లైట్ ఒకటే డ్యామేజ్లు. ఆహా. ఇది వచ్చాడు వెంటో డీజిల్ హైలైన్ అండి, ఆటోమేటిక్. ప్రజెంట్ ఏడు బళ్ళు దిగినాయి మనకి ఇక్కడైతే. సో నేను ఇక్కడ యానం వెళ్ళిన తర్వాత టోటల్గా దీని డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుందండి. టోటల్గా మనకి ఏడు కార్లు అయితే రావడం జరిగిందండి. దీంట్లో రెండు బ్రేజాలు, అలాగే మనకి వెంటో ఆటోమేటిక్ డీజిల్ ఒకటే, ఇంకోటి వచ్చేటప్పటికి స్విఫ్ట్ ఒకటే, మూడు హోండా సిటీలు, రెండు పెట్రోల్, ఒకటి డీజిల్. ప్రజెంట్ మనకి ఏడు కార్లు రావడం జరిగిందండి. నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత దీని డీటెయిల్స్ రేట్లు అన్ని కూడా పెట్టడం జరుగుతుంది. ప్రజెంట్ ఏంటంటే మనకి ఇక్కడ నుంచి తిప్పేసుకుని మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే మీ కార్లు అవి వాష్ చేస్తే కానీ దీన్ని మళ్ళీ రూప్స్ అయితే కనిపించవు, ఎందుకంటే మొత్తం టోటల్గా డస్ట్ పట్టీస్ అయితే ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత టోటల్గా డీటెయిల్స్ అనేది నేను చెప్పడం జరుగుతుంది. సో కార్లు అయితే బయలుదేరుతున్నాయి. మనం ఆఫీస్ దగ్గరికి వచ్చిన తర్వాత టోటల్గా నేను డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుంది. వచ్చి సరే వా. సో మా ఫ్రెండ్ చంటి అండ్ నేను రా ఉన్నాం. ఈ రెండు కార్లు అయితే మనం అయితే వేసుకెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేనైతే మాట్లాడుతాను.
సో ఇప్పుడు అయితే మన ఆఫీస్ దగ్గరికి అయితే కార్లు రావడం జరిగిందండి. సో నేను అక్కడ ఏంటంటే డీటెయిల్స్ అయితే చెప్పలేదు, ఎందుకంటే మనకి అక్కడ హడవడి హడవడిగా కార్లు దింపడం అయ్యి దానివల్ల. సో ప్రజెంట్ ఇప్పుడు మన యానంలోనే మన ఆఫీస్ దగ్గర అయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన ఏడు కార్లు కూడా ఇక్కడ దీంట్లో పెట్టడం జరిగింది, మీకు చూస్తున్నారు. సో ఈ కార్లు మొత్తం టోటల్గా రేట్లు ఏంటి, దీని రీడింగ్ ఏంటి, దీనికి అసలు షోరూమ్ ట్రాక్ ఉందా లేదా టోటల్గా అయితే నేను ఇప్పుడు డీటెయిల్స్ అయితే చెప్తానండి. తర్వాత మీకు వన్ బై వన్ ఒక్కొక్క వీడియో అయితే నేను పెట్టడం జరుగుతుంది. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు ఈ రోజు వచ్చిన కార్లు ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటి అనేది అయితే చెప్తాను, ఒకసారి చూ చూద్దామండి. ఫస్ట్ బండి వచ్చేటప్పుడు హోండా సిటీ రెండు వేల పన్నెండు మోడల్ అండి. ఇవి టాప్ మోడల్, అలాయ్ వీల్స్తో వస్తుంది. నాలుగు కూడా మనకి ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉందండి. దీంట్లో టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మనకి. అలాగే మనకి మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. సీట్ కవర్లు కూడా అన్ని ఇంటీరియర్ విధంగా అంతా బాగుంది. రీడింగ్ వచ్చేటప్పటికి దీని మీద యాభై ఆరు వేలు ఉందండి, కానీ ట్యాంపరింగ్ చేశారు వాళ్ళు. డెబ్బై డెబ్బై నాలుగు వేలు అయితే ఒరిజినల్ రీడింగ్ అండి. బండి విధంగా అంతా బాగుంది. బండి రేట్ వచ్చేటప్పటికి మూడు లక్షల పది వేలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. బండి అయితే చాలా ఒరిజినాలిటీగా ఉందండి బండి అంతా కూడా. మీరు బండి చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు అండి. నెక్స్ట్ బండి అయితే చూద్దాం. నెక్స్ట్ రెండో బండి వచ్చేటప్పటికి హోండా సిటీ అండి. ఇది కూడా ఇది కూడా పెట్రోల్ వేరియంటే, మాన్యువల్ గేర్, రెండు వేల పదకొండు మోడల్ అండి. రెండు వేల పదకొండు మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి అరవై ఆరు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. దీనికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉన్నది. బండి విధంగా బండి వచ్చేసి కలర్ వచ్చేసి గ్రే కలర్. బండి ఇది టాప్ మోడల్ అండి, అలాయ్ వీల్స్తో సహా వస్తుంది. బండి విధంగా చాలా బాగుందండి. ఇది కూడా రెండు లక్షల నలభై వేలు అయితే రేట్ చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఇది రెండు వేల పదకొండు model, petrol manual gear, top model బండి అండి. బాగుంది బాగుంది అంతా కూడా. లైట్గా మీకు డోర్ల దగ్గర అయితే లైట్గా చిన్న చిన్న రెస్ట్ అయితే వచ్చింది, అంతకుమించి దీంట్లో ప్రాబ్లం అయితే ఏం లేదు. మీరు ఒకసారి కార్ చూసుకుంటే దాన్ని బట్టి రేట్ కూడా మాట్లాడొచ్చండి. నెక్స్ట్ మూడో బండి వచ్చేటప్పటికి వెంటో అండి. వెంటో ఆటోమేటిక్ చాలా మంది అడిగారు. మనకి డీజిల్ వేరియంట్ ఇది ఆటోమేటిక్ అండి. చాలా మంది ఆటోమేటిక్ కార్ ఉందా అని అడుగుతున్నారు. దాన్ని మీకు బండి కూడా బాగుందండి. ఇది రెండు వేల పదిహేను మోడల్ అండి. రీడింగ్ వచ్చేటప్పటికి దీని మీద నలభై నాలుగు వేలు ఉందండి. అది ఒరిజినల్ కాదు, ట్యాంపరింగ్ అయితే చేశారు. నేనైతే చెక్ చేయించలేదు. మాక్సిమం ఒక ఎనభై వేల వరకు రీడింగ్ ఉంటుందండి. ఇది ఇది వచ్చేసి మనకి రీడింగ్ వచ్చేటప్పటికి నలభై నాలుగు అది ఒరిజినల్ కాదండి. టైర్లు వచ్చేటప్పటికి మనకి రెండు అయితే మనకి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. రెండు టైర్లు అయితే వేయించుకోవాలి. బండి విధంగా అంతా కూడా బాగుంది. ఇక్కడ చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి. బండి విధంగా కూడా హై లైన్ టాప్ మోడల్ అండి. ఇది టాప్ ఎండ్ కాదు, హై లైన్ ప్లస్ వస్తుందండి టాప్ ఎండ్ అయితే. ఇది top model, diesel variant, automatic. బండి రేట్ వచ్చేటప్పటికి మనం మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. బండి విధంగా అంతా కూడా చాలా బాగుంది. డీజిల్లో ఆటోమేటిక్ బండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసుకోవచ్చండి. వెంటో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి బండి చూసుకుని రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ రెండు వేల పది స్విఫ్ట్ అండి. ఇది బండి మాత్రం చాలా ఒరిజినాలిటీగా ఉందండి. కొత్త బండి ఇంజిన్లో ఉంటుంది, అంత నీట్గా ఉంది బండి. మీకు వేరేగా వీడియో కూడా పెడతాను ప్రతిదీ కూడా. ఇది రెండు వేల పది మోడల్, రీడింగ్ ఓన్లీ యాభై ఎక్కువ తిరిగిందండి. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ అన్ని కూడా ఉన్నాయండి. దీంట్లో మనకు ఓన్లీ డ్యామేజ్ ఒకటి బంపర్ దగ్గర మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఫ్రంట్ కూడా డ్యామేజ్ ఉంది, అది చేయించలేదు. నేను ఎలా ఉన్న బండి అలా తెచ్చి పెడుతున్నాను అంతే. మీకు అది ఒకటి ఉంది బంపర్. అలాగే బ్యాక్ సైడ్ మీకు ఒక లైట్ ఒకటి పోయింది, అది ఒకటి చేయించుకోవాలండి. దీంట్లో మైనస్లు అయితే రెండో ఉన్నాయి. రీడింగ్ కూడా ఒరిజినల్ అండి, చాలా ఫస్ట్ ఓనర్ బండి. ఓన్లీ మనం రేట్ వచ్చి లక్ష తొంభై వేలు అయితే చెప్తున్నాం అండి. మీరు ఒకసారి కార్ చూసుకుంటే అది కూడా మనం అటు ఇటు మరీ తక్కువ ఉంటుందండి బార్గెనింగ్ అంతే. మీకు బండి విధంగా చాలా ఒరిజినాలిటీగా ఉంది. పెట్రోల్ వేరియంట్, మాన్యువల్ గేర్ అండి. ఓన్లీ యాభై ఒక్క వెయ్యి తిరిగింది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసుకుని అయితే రేటు మాట్లాడచ్చు.
నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Brezza అండి. నేను ఏంటంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా అది మైక్ ప్రాబ్లం వల్ల ఆగిపోయింది వాయిస్. ఇది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి తొంభై రెండు వేలు అయితే ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. అలాగే మనకి టైర్లు వచ్చేటప్పటికి ఒక సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. రిజిస్ట్రేషన్ రెండు వేల పద్దెనిమిది పన్నెండు నెలలు అయిందండి. మనకి West Bengal registration, N O C and invoice అవ్వడం జరుగుతుంది. కార్ రేట్ వచ్చేటప్పటికి ఆరు లక్షల డెబ్బై వేలు చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. కార్ అయితే మాత్రం ఒరిజినాలిటీగా చాలా ఎక్సలెంట్గా ఉంది, వీడిఐ అండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి హోండా సిటీ అండి, విఎక్స్ సన్ రూఫ్ డీజిల్ బండి, మాన్యువల్ గేరు, రెండు వేల పద్నాలుగు మోడల్ అండి. రీడింగ్ వచ్చేటప్పటికి నలభై నాలుగు వేలు కారులో రీడింగ్ అయితే ఉంది. అది ఒరిజినల్ కాదండి. ఒరిజినల్ వచ్చేటప్పటికి ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందలు అయితే రీడింగ్ తిరిగింది. టైర్స్ వచ్చేటప్పటికి నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి top end model V X diesel బండి అండి. రేట్ వచ్చేటప్పటికి నాలుగు తొంభై చెప్తున్నాం అండి. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. సన్ రూఫ్ అండ్ మనకి డీజిల్లో కావాలనుకున్న వాళ్ళు హోండా సిటీ బండి అయితే చూసుకోవచ్చు. చాలా ఎక్సలెంట్గా ఉందండి కారు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మనకి ఏడో బండి అండి ఇది. ఇది వచ్చేసి Brezza ఎల్డిఐ అండి. రెండు వేల పద్దెనిమిది ఎండింగ్లో తీశారు, పంతొమ్మిది రిజిస్ట్రేషన్, గ్రే కలర్. రీడింగ్ వచ్చేటప్పటికి యాభై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. టైర్లు నాలుగు కూడా సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇలా ఎల్లో వీల్స్ కూడా వేయించుకున్నారండి. నాలుగు yellow wheels, company alloy wheels అయితే వేయించుకున్నారు. వాటికి ఇంచుమించు మనకు థర్టీ థౌసండ్ దాటే అయింది. అలాగే దీని రేట్ వచ్చేటప్పటికి ఆరు డెబ్బై చెప్తున్నాం అండి. ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్, ఆరు లక్షల డెబ్బై వేలు చెప్తున్నాం. డీజిల్ బండి, మాన్యువల్ గేరు. టైర్లు కూడా మనకి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో ఏంటంటే మనకి మాక్సిమం మనకి వెస్ట్ బెంగాల్ వచ్చేటప్పటికి ట్యాంపరింగ్ అయితే చేస్తారండి. ఏ బళ్ళైనా సరే ట్యాంపరింగ్లు చేస్తున్నారు. మనకి ఏంటంటే వాళ్ళు ఇచ్చే ఫామ్స్ కూడా మనకి ఒరిజినల్ ఇవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళకి షోరూమ్ ట్రాక్ ఉందని ఏదో ఫామ్ మనకి ఎడిటింగ్లు చేయించి ఇస్తున్నారు. దానివల్ల అది నమ్మేసి మనం తీసుకోవడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. నేను అప్పుడే ఇది ఇంచుమించు మూడో బండి రెండో బండిలో నేను అలాగే చాలా ఎంతో నమ్మకంగా మనకి ఉన్నా కానీ మనకి అలా మోసాలు చేస్తూనే ఉన్నారు. లాస్ట్ టైం నేను ఇప్పుడు creta కూడా పెట్టానండి. దీంతో ఎనిమిది బళ్ళు తెచ్చాను నేను టోటల్గానే. creta బండిలో కూడా మనకి వాళ్ళు చెప్పడం ఏంటంటే ఎనభై ఒక్క వెయ్యి తిరిగిందని చెప్పేసి వాళ్ళకి మనకి షోరూమ్ పేపర్ కూడా ఇచ్చారు, ట్రాక్ ఉందని చెప్పేసి. కానీ మిగతా నేను చెక్ చేసుకుంటే అది రీడింగ్ కూడా ట్యాంపరింగ్ చేస్తారు. సో అదంతా చూసుకున్నట్లయితే మనకి చాలా దారుణంగా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా వెస్ట్ బెంగాల్ వెళ్ళి కార్లు ఏమన్నా తీసుకునే పని అయితే మాత్రం కంపల్సరీ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. సో నేను ఏంటంటే దీంట్లో మనకి మనం అన్ని చూసుకుని షోరూమ్ ట్రాక్లు చెక్ చేసుకుని ఒక్కొక్క టైంలో మనకి షోరూంలో వాళ్ళు మనకి ఏమన్నా రెస్పాండ్ అవ్వకపోయినా కొంచెం ఇబ్బందులు అవుతుంది తప్ప, లేకపోతే మాక్సిమం మనకి షోరూమ్ అయితే నేను తీస్తున్నాను. మరి లాస్ట్ టైం మనకి టొయోటా అలా జరిగింది, ఈసారి అయితే మనకి క్రెటాలో కూడా అలా జరిగింది. రీడింగ్లు అయితే ట్యాంపరింగ్ చేస్తున్నారు. కానీ ఇంజిన్ సైడ్ అయితే మనం అన్ని చెక్ చేసుకుని ఉంటామండి. సస్పెన్షన్ కానీ ఇంజిన్ సైడ్ కానీ బండి డోర్లు గ్లాసులు అన్నీ మారినాయి లేదో ప్రతిదీ చెక్ చేసుకుని తెస్తాను. దాంట్లో అయితే మీకు ఇబ్బంది ఏమి ఉండదు. సో మన దగ్గర ప్రజెంట్ ఇప్పుడు ఎనిమిది కార్లు వెస్ట్ బెంగాల్ ఉన్నాయండి. అదే కాకుండా vento ఒకటి ఉంది మన దగ్గర, డీజిల్ హైలాండ్ ప్లస్. ఇంకోటి వచ్చేటప్పటికి హోండా సిటీ ఒకటి ఉంది. ఇంకోటి వచ్చేటప్పటికి మనకి పోలో రెండు వేల పంతొమ్మిది మోడల్ ఒకటి ఉందండి. ప్రజెంట్ మన దగ్గర ఈ కార్స్ అయితే ఉండడం జరిగింది. టోటల్గా పదకొండు కార్లు అయితే మన దగ్గర వెస్ట్ బెంగాల్ కార్లు ఉన్నాయి. అలాగే బయట కార్లు కూడా ఒక పది కార్ల వరకు ఉన్నాయి. టోటల్గా ఒక ఇరవై ఇరవై మూడు కార్ల వరకు మన దగ్గర ఉండడం జరిగింది. డైరెక్ట్గా మీరు మన దగ్గర మన ఆఫీస్ దగ్గరకు వచ్చి చూసుకుంటే రేట్లు అన్న దాన్ని బట్టి ఫైనల్ చేసుకోవచ్చండి. నేను ఈసారి కూడా రేట్లన్నీ కూడా నార్మల్గా కొద్దిగా బార్గెనింగ్ ఇచ్చి అయితే చెప్పేశాను, ఎందుకంటే మళ్ళీ మీరు కూడా ఇబ్బంది పడకూడదు కాబట్టి. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా మన దగ్గరకు వచ్చి కార్లు చూసుకుని అయితే రేటు మాట్లాడుకుందాం. Thank you, thanks.